దుర్గమ్మతల్లికిదండాలు, దుర్గమ్మతల్లికిదండాలు, లోకపావనినీకుదండాలు. దుర్గమ్మతల్లికిదండాలు, లోకపావనినీకుదండాలు. నీ ముంగిట నిలిచి వేడితి వరాలు, నీ ముంగిట నిలిచి వేడితి వరాలు ఇవ్వవే తల్లి సౌభాగ్యసిరులు, ఇవ్వవే తల్లి సౌభాగ్యసిరులు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు. దుర్గవైఇలకుదిగివచ్చినావు బహురూపాలతో భక్తులను కాచేవు మమ్ము. దుర్గవైఇలకుదిగివచ్చినావు బహురూపాలతో భక్తులను కాచేవు మమ్ము. కాళివైన మహంకాళివైన మా తల్లి నీవే నీవే కనకదుర్గమ్మ. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావరి నీకు దండాలు. వెన్నెల కురిసేను నీ నవ్వుతో, కరుణారసం కురిసేను నీ చల్లని చూపుతో. వెన్నెల కురిసేను నీ నవ్వుతో, కరుణారసం కురిసేను నీ చల్లని చూపుతో. ఉగ్రంబుతో నీవు ఉరిమి చూసావంటే, ఉగ్రంబుతో నీవు ఉరిమి చూసావంటే గడగడలాడేను ముల్లోకాలు, గడగడలాడేను ముల్లోకాలు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావరి నీకు దండాలు. బ్రహ్మాండంబు ఎంత నీవేను తల్లి, బ్రహ్మాండంబు ఎంత నీవేను తల్లి, సృష్టించు కడతేర్చు శ్రీ మహాశక్తివి. బ్రహ్మాండంబు ఎంత నీవేను తల్లి, సృష్టించు కడతేర్చు శ్రీ మహాశక్తివి. సింధూర తిలకంబును దాల్చి ముక్కరి ధరించి మురిపించేవు తల్లి, ముక్కరి ధరించి మురిపించేవు తల్లి. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు. శ్రీచిదంబరమునందు శివకామివై శ్రీశైలమందు భ్రమరాంబవై. శ్రీచిదంబరమునందు శివకామివై శ్రీశైలమందు భ్రమరాంబవై.
కాశీక్షేత్రమందు అన్నపూర్ణవై కాశీక్షేత్రమందు అన్నపూర్ణవై విజయభేరి మ్రోగించినావు కనకదుర్గమ్మ కనకదుర్గమ్మ. దుర్గమ్మ తల్లికి దండాలు లోకపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు లోకపావని నీకు దండాలు. నీ ముంగిట నిలిచి వేడితి వరాలు నీ ముంగిట నిలిచి వేడితి వరాలు ఇవ్వవే తల్లి సౌభాగ్యసిరులు ఇవ్వవే తల్లి సౌభాగ్యసిరులు. దుర్గమ్మ తల్లికి దండాలు లోకపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు లోకపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు లోకపావని నీకు దండాలు.